hi friends, సంయుక్త కాలగోళ్ళ ఫంక్షన్కి అయితే వెళ్ళిందనమాట. తోటి పెళ్లి కూతురు తనే కాబట్టి ఇక వచ్చి పిలుచుకొని వెళ్ళారండి. తను రెడీ చేసి నేను పంపించాక నేను కూడా తనకి డ్రెస్ తీసుకొని బయలుదేరి వెళ్తున్నాను. ఎందుకంటే నలుగు పెడతారు, తర్వాత హెయిర్కి ఆయిల్ కూడా పెడతారు కాబట్టి తలస్నానం చేపిచ్చి తీసుకొని రావాలంట. అందుకోసం బట్టలు తీసుకొని అయితే బయలుదేరాను. ఇక అంతలోకే వర్షం పడుతుందని మా వారు వచ్చి పట్టా పెట్టమంటే మొక్కజొన్నల మీద కప్పటానికి, సో అఖిల్ నేనైతే పెట్టాము. అఖిల్ అయితే హ్యాండ్ వాషు కాళ్ళు వాష్ చేసుకుంటూ, మమ్మీ వర్షం వచ్చింది అనుకుంటున్నా, ఏం రాదులే టెన్షన్ పడకుండా వెళ్ళు అన్నాడు. నాకు మస్తు నవ్వు వచ్చిందనమాట. ఇక రావటంతోనే ఇక్కడైతే కాలగోళ్ళు అవి అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇక పెద్దవాళ్ళందరూ కలిసి హారతి అయితే ఇస్తున్నారనమాట పిల్లలిద్దరికీ కూడా. అండ్ తర్వాత పెళ్లి కూతురు ఫ్రెష్ అవుతూ ఉంటే మేమైతే బయట కూర్చొని ఉన్నాము. స్వీట్ అని హాట్ పెట్టుకొని వస్తే నాకైతే వద్దని చెప్పాను అనమాట. ఇక సంయుక్తకే స్వీట్ అయితే తీసిచ్చాను. తనైతే మమ్మీ స్వీట్ స్వీట్గా ఉంది తెలుసా, కానీ బాగుంది తెలుసా అనేసి చెప్తుంది. తనకైతే బాగా నచ్చిందంట. ఇక తర్వాత అమ్మమ్మ గారు సంయుక్తకు కూడా తలస్నానం చేయించారండి. పెద్దవాళ్ళు చేపిస్తే మంచిది అంటారు, సో తను చేయిస్తానన్నారు. సరే అమ్మమ్మ చేయించండి అని చెప్పాను. ఇక ఇంటికి వచ్చిన తర్వాత పడుకోవటానికి అస్సలు వీలు లేదనమాట. సంయుక్తకి నిన్నటికి నిన్న డిసైడ్ అయ్యి ఒక డ్రెస్ ఇచ్చి కుట్టించాను స్పెషల్గా పెళ్లి కోసం అనేసి అనమాట. రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఎలా ఉందో కామెంట్ చేసేయండి తనకి లుక్ అన్నది. అండ్ తర్వాత వదిన వచ్చేటప్పుడు చెప్పారండి, పార్వతి తొందరగా కానీ నాన్న మొబ్బట్టు ఉంది కదా, వర్షం వచ్చినా మళ్ళీ ఇబ్బంది అవుతుంది, నువ్వు సంయుక్త రెడీ అయ్యి ఉంటే కారులో ఎక్కించుకొని వస్తారు, మళ్ళీ పెళ్ళి కొడుకు వచ్చిన టయానికి అంటే మీరు టెన్షను మేము టెన్షన్ పడాలి నాన్న అని చెప్పింది. అందుకని నేను వచ్చాక ఇల్లంతా చిమ్మేసి ఇక సంయుక్త జడేయటంలోనే లీనమైపోయానండి. ఇక బట్టలు ఏం పట్టించుకోలేదు, ఎలాగో వంట అయితే మార్నింగ్ చేయలేదు, అక్కడ తినేసాం కాబట్టి గిన్నెలు ఏం లేవు అనమాట. ఇక బట్టలు ఒకటే మడతేయాలి, అది కూడా నైట్ ఓపుకుంటే నైట్, లేకపోతే మార్నింగ్ చూసుకుందాంలే అనుకున్నాను. ఇక్కడ ఏంటో తెలుసా, సంయుక్త కోసం స్టిక్కర్ని అయితే నేను నోటితో కొరికానండి. అక్కడ <laughs> చూస్తున్నారు కదా మీరు, ఇవి ఏమంటారు పాపిడి బిళ్ళ పెట్టడానికి, అదేమో నోట్లో అంటుకుపోయిందనమాట. మా వారేం తిడుతున్నారు హ్యాండ్ వాష్ చేసుకొచ్చి పెట్టు అనేసి. ఇక మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి ఇలా పెట్టేస్తున్నాను. ఆఫ్ కెమెరా చూస్తే కొన్ని ఫన్నీగా ఉంటాయి, కొంతమందికి ఇరిటేటింగ్గా ఉంటాయి. బట్ నిజంగా ఆన్ కెమెరా ఆఫ్ కెమెరా చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇక ఇక్కడ వచ్చేసి సంయుక్త పట్టీలు అయితే నావి పెడుతున్నాను అనమాట. తనవి వచ్చేసి నాకు కనిపించలేదు ఎక్కడ పెట్టాను అన్నది. తను వద్దు అన్న తర్వాత పట్టీలు గుచ్చుకుంటున్నాయి అన్న తర్వాత ఒక చోట అయితే దాచానండి. బట్ అది మా వారికి చెప్పాను, ఆయనకి ఇప్పుడు గుర్తులేదు నాకు లేదు, అందుకని నా పట్టీలు పెట్టేస్తున్నాను అనమాట. ఇక ఇక్కడ నెయిల్ పాలిష్ కూడా వేస్తున్నాను. బ్యాంగిల్స్ అనేవి మొత్తం గోల్డ్ థీమ్లోనే వేసేసాను అనమాట. అండ్ తర్వాత హెయిర్ స్టైల్ అన్నది కొంచెం పైకి దువ్వేసి వేసాను. చాలామంది ఏమో సంయుక్తకి మీరు అల్లేస్తే అక్క బోడిగా అనిపిస్తుంది అంటున్నారు. కానీ మొన్న నేను వేసిన హెయిర్ స్టైల్ కూడా చాలామందికి నచ్చింది. సంయుక్త బాగున్నావు తల్లి అన్నారనమాట. హెయిర్ స్టైల్ కూడా పార్వతి నేర్చుకుంటున్నావా అన్నారు. మరి మాకైతే బాగానే అనిపించిందండి. మరి మేబీ కెమెరా ఫాల్టో ఏమో తెలియదు కానీ మీరే కొంచెం పైకి దువ్వేశారు అక్క అనేసి చెప్పారు. కానీ బట్ బాగానే కుదిరింది. ఇక ఇక్కడైతే నెయిల్ పాలిష్ వేసి అండ్ తర్వాత ఆ నెయిల్ పాలిష్ నేనే కాలుతో తొక్కి తొక్కి తొక్కుడు పచ్చడి లెక్క పాపం కాళ్ళని చేశాను. అంటే జడను కొంచెం సరి చేయటం అది ఇది చేసేటప్పుడు అనమాట. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, సంయుక్తకి మేకప్ కాదండి, న్యాచురల్ మేకప్ లెక్క వేసేసాను అనమాట. ఇక బయటకు వచ్చి కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకోమంటే ఇక మా సంయుక్త మీ అందరికీ తెలుసు కదా, గుండ్రంగా తిరిగితే కొంచెం కళ్ళు తిరుగుతాయి, అదే అనమాట అటు ఇటు. మీరు వామ్మో ఏంది ఇంత మేకప్ వేస్తుంది అనుకోకండి. జస్ట్ నేను లిప్ బామ్ ఒకటి లిప్స్కి అప్లై చేసి ఫేస్కి పాండ్స్ పౌడర్ మాత్రమే యూజ్ చేశాను. నేను షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. మళ్ళీ మీరు తనకి మేకప్ వేసానని అస్సలు కనుక్కోవద్దు, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ స్కిన్కి అది కరెక్ట్ కాదు, చిన్నపిల్లలకైతే అస్సలు కరెక్ట్ కాదు. అందుకని నేను తక్కువ ఇది చేస్తాను సంయుక్తకి. ఇదిగోండి మేమైతే రెడీ అయిపోయాం. నా శారీ కూడా ఇదన్నమాట. సో షార్ట్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. అండ్ మేమైతే కందుకూరు బయలుదేరామండి. నేను ఈ మధ్యకాలంలో గమనించింది, మొన్న ఒక ఊరు వెళ్ళినప్పుడు డోర్స్ క్లోజ్ చేసే ఉన్నాయి, కారు డోర్స్. 3 కిలోమీటర్స్ జర్నీలో వామిటింగ్ సెన్సేషన్ ఏం రాలేదు. ఈరోజు ఏసీ ఆన్లో ఉంది, పర్ఫ్యూమ్ కొట్టున్నారు తెలుస్తుంది, అయితే వామిటింగ్ రాలేదు. మేబీ ఇంకొంచెం లాంగ్ అయితే వచ్చేదా లేదా అన్నది నాకు కన్ఫ్యూజనే, కానీ నాకైతే హ్యాపీగా అనిపించింది. అమ్మ పర్వాలేదు పార్వతి, నువ్వు కొంచెం ఇలా అలవాటైతే ప్రాబ్లం ఉండదు అనేసి అనమాట. ఇక మేము పెళ్లి హాల్లోకి వచ్చిన తర్వాత అప్పటికే పెళ్ళికొడుకు అయితే వచ్చేసాడండి. పెళ్ళికొడుకు పెళ్ళికూతురుని చూడకూడదని అటు తిప్పి అయితే నుంచోబెట్టారు. పెళ్ళికొడుకు కోసం ఇచ్చిన రూమ్లో అయితే పెళ్ళికొడుకు తరపు వాళ్ళు కొంతమంది రెడీ అవుతున్నారనమాట. సో మేమైతే కుర్చీలన్నీ ఖాళీగా ఉన్నాయి, అన్నీ మావే అన్నట్టు చక్కగా చూసుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. మీరు అనుకోవచ్చు ఎవరు రాలేదని, ఫుల్ అయిపోయారండి జనం అంతా. ఇంకా చైర్స్ వెనకున్నాయి కూడా తీసుకొచ్చి వేశారు. బట్ ఇప్పుడు టైం వచ్చేసి 6:30 ఆర్ పావుతక్కువ 7 అలా అయింది కాబట్టి సో ఎక్కువ మంది అనిపించలేదు. ఇక సంయుక్త కూర్చొని కూర్చొని ఇక అయ్యగారు అయితే తోడు పెళ్లి కూతురు పెళ్లి కూతురు రావాలి పూజ చేయటానికి అనగానే ఇక వెళ్ళిపోయిందనమాట. తనకు కూడా చేతిలో తాంబూలం అయితే పెట్టేసి ఇక ఫొటోస్ అయితే తీస్తున్నారండి పెళ్లి కూతుర్ని అండ్ తోటి పెళ్లి కూతుర్ని. నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది తెలుసా, తోటి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వచ్చేంతసేపు జాగ్రత్తగా పెళ్లి కూతుర్ని చూసుకొని పెళ్లి కొడుకు వచ్చిన తర్వాత తన చేతిలో పెళ్లి కూతురు చేయి పెట్టి వచ్చేస్తారు కదా అనిపించేది నాకైతే. ఎందుకంటే చిన్నప్పుడు మ్యారేజెస్ చూసేటప్పుడు పెళ్ళికొడుకు ఫస్ట్ నుంచి ఉన్నాడు కాబట్టి తోడు పెళ్లి కూతుర్ని పెడతారేమో అనుకునేదాన్ని. ఈ ఫొటోస్ అన్నీ నాకు వస్తే బాగుండు అనిపించింది. ఎలా ఉన్నాయి ఏంటి అంటే నేను బ్యాక్ సైడ్ నుంచి చూస్తున్నా, ఫ్రంట్ సైడ్ నుంచి సంయుక్త ఎలా పడుతుంది ఏంటి, కెమెరాలో ఎలా వస్తుంది అనేది చూడాలని నాకు ఆశ అనమాట. ఖచ్చితంగా నేను ఈ ఫొటోస్ వస్తే కనుక మీకు షేర్ చేసుకుంటానండి షార్ట్ వీడియోస్ రూపంలో అయితే ఖచ్చితంగా. ఇక ఇక్కడ అయితే ఫొటోస్ కొంచెంసేపు అవి ఇవి ఫొటోస్ తీసిన తర్వాత పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టేసి ఇక్కడ పూజ అయితే జరిపిస్తున్నారనమాట. ఇక పెళ్లి కొడుకు అయితే పెళ్లి కూతుర్ని చూడకూడదంట, అందుకనే అటు సైడ్ తిప్పి అయితే కూర్చోబెట్టారు. పాపం వీళ్ళ కష్టాలు చూడండి, వీడియోగ్రాఫర్లే మొత్తం కష్టం అన్నట్టే. వాళ్ళంతా కూడా ఒక సైడ్కి కూర్చొని పెళ్లి కూతుర్ని ఫోకస్ చేసి ఫొటోస్ దింపాలి, తన్ని చూడమనాలి. వాళ్ళ కష్టం ముందు మన కష్టం ఎంత అనిపించిద్ది పెళ్లి చేసేటప్పుడు మాత్రం. సో కానీ వీళ్ళ వల్ల ఇంకొకటి ఏంటో తెలుసండి, వెనకున్న వాళ్ళకి పెళ్ళిలో ఏం జరుగుతుందో కూడా తెలియదు కొన్నిసార్లు. ఇక సంయుక్త అయితే తనకి పసుపు కుంకుమ పెట్టాక కిందకి దిగొచ్చింది. భోంచేసొద్దాం నాన్న అంటే వద్దంట, వాళ్ళ డాడీ వచ్చాకే చేస్తానంది. ఆయనేమో వర్షం పడుతుందేమో అనేసి మొక్కజొన్నలకెళ్ళి చూసుకుంటూ నిదానంగా బయలుదేరి వచ్చారు. అంటే 7:30 కల్లా వచ్చేసారులేండి. ఇక మేమైతే ఇక భోజనాల సెక్షన్కి వెళ్ళి వచ్చేసరికి చాలామంది మొబ్బట్టు ఉంది కాబట్టి సో తొందరగా వచ్చేసి అయితే తినేస్తున్నారనమాట. ఇక మేము కూడా తినేసి పెళ్లి హాల్లోకి అయితే బయలుదేరాము. పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి విషెస్ చెప్పేసి అక్షింతలు వేయాలని సంయుక్తన ఇదిగో మమ్మీ నా కవరు చూపించి అంటుంది. ఇక మేమైతే వీళ్ళకి అక్షింతలు వేసేసి చక్కగా ఫొటోస్ అయితే దిగి కిందకైతే దిగొచ్చామన్నమాట. సో సంయుక్త అయితే మా వీడియోగ్రాఫర్ అండి. ఇక వాళ్ళకి ఈ విషెస్ చెప్పేసి మేమైతే కిందకి దిగాము. చాలామంది ఉన్నారు కదా, నేను అటు వెళ్ళైతే కాక వదిన్ని కవర్ పట్టుకోమని ఇచ్చి ఆ కవర్ని అయితే తీసుకొని కిందకి దిగొచ్చాను. ఇక మా వారు అయితే జెంట్స్ సైడ్ కూర్చొని, మాకు రిలేటివ్స్ ఊర్లోనే కాబట్టి ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడుకుంటూ ఆయన కూర్చున్నారు. చూసారు కదా, ఇందాక వచ్చినప్పుడు ఖాళీగా అనిపించిన రో మొత్తం ఫుల్ అయిపోయినాయి. ఇంకా చేసి తీసుకొచ్చి పెట్టారు. భోజనాలు కొంతమంది వెళ్ళారు. సంయుక్త వచ్చి మమ్మీ దా వెళ్దామంటే నేను రావట్లేదు, అరవకుండా వెళ్ళన్నాను. అప్పటికే 9:30 అయిపోయిందండి. నేను రావట్లేదు నువ్వు వెళ్ళు అనేసి చెప్పాను అనమాట. లేదు మమ్మీ నువ్వు కూడా రా వెళ్దాము అంటే నేను రావట్లేదు వెళ్ళు. అలా కాసేపు అయితే <laughs> మాట్లాడుకున్నాము. మన సబ్స్క్రైబర్స్ అయితే కొంతమంది కలిశారనమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి నాకు. ఇక కొన్ని శారీస్తో అసలు వీడియోస్ ఫొటోస్ ఏం దిగలేదని కొంచెం మా వారైతే ముందుకెళ్ళి పట్టుకొని ఉన్నారనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి నాకైతే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. నేను ఒక మీటర్ తీసుకొని కుట్టించుకున్నాను. బట్ నాకైతే చాలా బాగా హెల్ప్ అయింది శారీస్లోకి. మార్నింగ్ తెలిసిన ఆంటీ కనిపిస్తే మాట్లాడుతున్నాను అనమాట. నిజం చెప్తున్నా, ఆంటీ ఊరేంటి పేరేంటి తెలియదు కానీ ఆత్మీయంగా పలకరిస్తున్నారు. నాకు చాలా బాగా నచ్చేశారు ఈ ఆంటీ అయితే. సో అందుకోసం ఏంటంటే లేట్గా వస్తున్నారంటే, లేదు నాన్న ఇంకా 2 మ్యారేజెస్ ఉంటే కనపడేసి వస్తున్నాం నాన్న అని చెప్తున్నారు. చాలా బాగా మాట్లాడుతున్నారు. అండ్ తర్వాత ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ వీడియోస్ తీయాలంటే సంయుక్త చూడండి ఎలా ఏడిపించిద్దో, ఒక్కటి కూడా నాకు నచ్చినట్టుగా చెయ్యదు. అయినా డాడీ లిటిల్ ప్రిన్సెస్ కాదు, నాకు నచ్చినట్టు ఎందుకు చేస్తుంది? అఖిల్ అయితే అసలు ఇలాంటి వాటిల్లోకి తల కూడా దూర్చాడు పాపం వాడేమో. ఇక ఇక్కడ వచ్చేసి నేను ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం కూడా ఎట్ట పడితే అట్ట పడేసిపోయినాయి అన్నీ సర్దుకుంటున్నాను. మళ్ళీ రేపు మార్నింగ్ లేసి నేనే సర్దుకోవాలి కదా, పనిలో పని అవుతుందని. నాకు గోల్డ్ అన్నది లేనప్పుడు నాకు చాలా సార్లు హెల్ప్ అయినటువంటి ఒక బెస్ట్ హారం అనమాట ఇప్పుడు మీకు చూపించింది. అది 1850 పడింది. 5 ఇయర్స్ అనుకుంటా అండి అది తెప్పించుకొని నేను. మా అక్క ఖమ్మం నుంచి తీసుకొచ్చారనమాట. తీసుకురండి అక్క నాకు కావాలి అంటే. ఇప్పటికీ చాలాసార్లు నాకు హెల్ప్ అయినటువంటి హారం అనమాట. అన్నీ కూడా చక్కగా సర్దుకుంటున్నాను, సంయుక్తాయి నాయి. ఇక వెళ్ళేటప్పుడు ఒక హిప్ బెల్ట్ పెట్టుంటే పోయేదేమో, లేకపోతే వడ్లానం కింద ఒక చైన్ పెడితే పోయేదేమో అనిపించింది. కానీ హెవీ అవుతుందేమో ఆ డ్రెస్కి అనేసి అనుకున్నాను. సో సంయుక్త డ్రెస్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. అండ్ శారీతో కుట్టిస్తే బాగుంటున్నాయా లేదా అన్న చెప్తే నేను ఇంకా ప్లాన్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలాగా సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్.